హాయ్ అండి, welcome back to Mukunda jewellery. ఈరోజు ఈ షాప్ వచ్చేసి ఖమ్మంలో అండి. మేము పెళ్లి షాపింగ్ మా పిన్ని వాళ్ళు ఉంటే వెళ్ళాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఎంట్రన్స్ వెళ్ళంగానే వినాయక స్వామి దర్శనమిస్తారు మనకి. బాగా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉందండి. వేస్టేజ్ కానీ మేకింగ్ కానీ టూ నుంచి ట్వెల్వ్ వరకు ఉంది ఆఫర్స్లో. కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయటం వల్ల కొన్ని రోజులు శనివారం వరకు, అంటే రేపటి వరకు మనకి ఆఫర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. కొంతమంది మోడల్స్ లేవు అనుకుంటున్నారు ముకుందాలో, కానీ చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ అయితే ఎన్ని కావాలంటే అన్ని రకాల మోడల్స్ ఉన్నాయండి. మనకి ఎలా కావాలంటే ఫ్యాన్సీ వేర్, వెస్టర్న్ వేర్, ఇంకా పెద్దవాళ్ళకి లాంగ్ లాంగ్ నల్లపూసలు, అలా చాలా రకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నారు. షార్ట్వి, షార్ట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఇలా లాకెట్ వచ్చినవి, ఇంకా చాలా అంటే చాలా మోడల్. ఇవి చూడండి, లాకెట్ వచ్చి అలా ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. వేస్టేజ్ కూడా చాలా తక్కువ వేస్తున్నారు. స్టోన్స్కి అయితే అమౌంట్ ఏమీ లేదండి. ఇప్పుడు వచ్చేసి కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు కాబట్టి స్టోన్స్కి ఏమి అమౌంట్ పే చేసలేదు. ఇక్కడ ఇక్కడైతే మనం ప్యూరిటీ టెస్ట్ చేసే మనకి గోల్డ్ ఇస్తున్నారు. ఎంత ప్యూరిటీ టెస్ట్ ఉంది ఏంటి అనేది కూడా మనకి క్లియర్గా చూపించి మనకి గోల్డ్ ఇవ్వటం జరుగుతుంది. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. కొంచెం మనకి తరుగు అనేది చాలా తక్కువ పడుతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకున్న వాళ్ళకి తరుగు అయితే చాలా తక్కువ పడుతుంది. నల్లపూస అయితే సిక్స్ నుంచి సిక్స్ సెవెన్ అలా మోడల్ బట్టి ఎయిట్ వరకు పడుతుందండి. చాలా అంటే చాలా రకాల మోడళ్ళు ఉన్నాయి. ఇక్కడ మనకి టెస్ట్ చేసి గోల్డ్ ప్యూరిటీ టెస్ట్ చేసి మరీ ఇస్తున్నారు. ఇక్కడ తయారు చేసే వాళ్ళ ఫొటోస్ ఎలా తయారు చేస్తారనేది ఇలా ఫొటోస్ పెట్టేసి ఎగ్జిబి పెట్టారు. చాలా అంటే చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. హారాలు కూడా పెద్ద హారాలు, లైట్ వెయిట్ హారాలు, వెయిట్లో మనకి వెయిట్లో కావాలంటే వెయిట్ హారాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇది వచ్చేసి బిల్ కౌంటర్. బిల్ కౌంటర్ దగ్గర మేము ఎర్లీ మార్నింగ్ చాలా చాలా ఎర్లీగా వెళ్ళాము, అందుకే కొంచెం రష్ లేదు. మా షాపింగ్ అయిపోయేసరికి రష్ పెరిగిపోయిందండి. ఇవి వచ్చేసి హారాలు. హారాలు కూడా చాలా రకాలంటే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ వెయిట్ చెక్ చేసుకోమని వేరే కస్టమర్కి చూపిస్తున్నారు బిల్ కౌంటర్ దగ్గర. ఇక్కడ వచ్చి స్కీమ్ కూడా నాలుగు రకాలు ఉన్నాయండి. ఫస్ట్ స్కీమ్ వచ్చేసి మనం ఈ మనకి ఫైవ్ థౌజండ్కి గోల్డ్ ఎంత వచ్చిద్దో అంత లాక్ అయిపోద్ది. తర్వాత లెవెన్ మంత్స్ కట్టి మనం లెవెన్ మంత్స్ కట్టిన తర్వాత ట్వెల్త్ మంత్ వాళ్ళు పే చేస్తారు. అదే కాకుండా మనం గోల్డ్ని మనకి సిక్స్ మంత్స్ వరకు వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని సిక్స్ మంత్స్ తర్వాత మన దగ్గర ఏదైనా పాత గోల్డ్ ఉన్నా మనీ ఉన్నా సిక్స్ మంత్స్కి వాళ్ళు గోల్డ్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి సిక్స్ మంత్స్ తర్వాత మనకి తరుగు మజూరీ లేకుండా ఇస్తున్నారండి. ఇదైతే మనం six months one lakh pay చేస్తే సిక్స్ మంత్స్ తర్వాతే తీసుకోవచ్చు, వన్ ఇయర్ వరకు ఆగే పని లేదు. ఇక్కడ ఇదంతా silver jewellery counter. Silver jewellery కూడా చాలా రకాలు ఉన్నాయి, మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. గోల్డ్ సేమ్ గోల్డ్ లాగే ఉన్నాయి ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ అన్నీ. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ పైన హారాలు, వడ్లానాలు, ఇంకా డైమండ్స్ ఇవన్నీ పై ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తం హారం కౌంటర్స్ ఇవన్నీ. డైమండ్ కూడా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. హారాలు కూడా పెద్ద పెద్ద హారాలు ఉన్నాయండి. మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు కనుక ఖచ్చితంగా హైదరాబాద్లో కానీ ఖమ్మంలో కానీ విజిట్ చేయండి. తక్కువ ప్రైస్లో మనకి చాలా రకాల మోడల్స్ దొరుకుతున్నాయి. Thank you for watching. Mukunda jewelleries ఇన్స్టాలో థర్టీ కే ఫాలోవర్స్ అయ్యారంటండి. Congratulation. Thank you so much.